తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా కీర్తనల గ్రంథము ఎనభై నాలుగవ అధ్యాయము. ముందుగా నేను నాలుగో వచనం అలాగే పదో వచనం నేను చదువుతున్నాను. కీర్తనల గ్రంథం నాలుగు ఎనభై నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం ముందు. నీ మందిరమునందు నివసించువారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించుదురు. నీ వలన బలమునందు మనుషులు ధన్యులు, యాత్ర చేయు మార్గములు వారికి అతి ప్రియములు. పదవచనం, నీ ఆవరణములో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము, భక్తిహీనుల గుడారములో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారమునొద్ద ఉండుట నాకు ఇష్టము. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి చదవబడిన ఈ కీర్తన కోరహు అనే ఒక వ్యక్తి యొక్క పిల్లలు, అతని కుమారులు రచించిన కీర్తనగా చెప్పచ్చు. అంటే వారి తరతరములో ఎవరు రాసినప్పుడు కూడా వారైతే కనుక ఈ కీర్తన రాశారు. దేవుని సన్నిధిలో పనిచేసేవాళ్ళు, వాస్తవంగా యాజక వంశానికి సంబంధించిన వాళ్ళు. ఆ యాజక వంశానికి సంబంధించిన వాళ్ళు అంటే దేవుని సన్నిధిలో దేవునికి నైవేద్యం సమర్పించే వాళ్ళు కొంతమంది ఉంటారు. అక్కడ దేవుని మందిరంలో మిగతా ఆ గుమ్మం దగ్గర కాపలా మొదలుకొని వస్తువులు శుభ్రపరచటమా, మొయ్యటమా, వీటన్నిటినీ సిద్ధపరిచే వ్యక్తులు, అంటే ఆయా పనులకు నీకోసం నియమించే వాళ్ళు వీళ్ళు. వాస్తవంగా ఈ కోరహు కుమారులు అనుకున్న వాళ్ళు ఈ కోరకు సంబంధించిన డ్యూటీ వరకు అంటే బాధ్యత వరకు వస్తే దేవుని సన్నిధిలోని ఆ వస్తువులను అయితే కనుక జాగ్రత్తగా కాపాడుతూ వాటన్నిటిని కూడా ఒక చోట నుంచి మరొక చోటకు మోసుకెళ్ళటానికి అయితే కనుక పనికొచ్చే కుటుంబం. యాజక వంశం అనుకునే మాటకు వస్తే కనుక లోపలికి వెళ్ళి అయితే కనుక దేవుని సన్నిధిలో యాజకత్వం చేయటం గురించి కాదు, కానీ వారైతే కనుక దేవుని సన్నిధిలో పరిశుద్ధమైన వస్తువులు ఏదైతే ఉందో వాటన్నిటిని అయితే కనుక జాగ్రత్తగా పెట్టడం. ఇది మోషే కాలంలో దేవుడు ధర్మశాస్త్రాన్ని నియమించినప్పుడు లేవీకి పుట్టిన ముగ్గురు కుమారులనైతే కనుక మూడు విధాలుగా ఆయన విభజించి అందులో ఈ కోరహుకు ఆ పితరుడు అనుకున్న వ్యక్తిని బట్టి ఈ పని నియమించారు. కానీ ఒకానొక రోజున ఆ కోరహుకైతే కనుక ఒకలాంటి ఆలోచన వచ్చింది. మోషేను చూసినప్పుడు, అతని సహోదరుని కూడా అహరోను చూసినప్పుడు వాళ్ళందరూ కూడా ప్రధాన యాజకులుగా వారి పిల్లలైతే కనుక యాజకులుగా దేవుని సన్నిధిలో పనిచేస్తున్నారు. దేవుని అతి పరిశుద్ధ స్థలానికి వెళ్ళగలుగుతున్నారు. దేవుని ఆ బలిపీఠం మీద వాళ్ళు అయితే అర్పణలు అర్పిస్తున్నారు. ఇవన్నీ చూసినప్పుడు కోరహు కూడా అనిపించిందట, ఏ వారైనా చేసేది, నేను కూడా లేవి గోత్రికునే కదా, మాకు కూడా అయితే కనుక పరిశుద్ధత ఉంది కదా, దేవుడు మమ్మను కూడా ఎన్నిక చేసుకున్నాడు కాబట్టి మేము కూడా యాజకత్వం చేయాలి. మోషే వలె కాకుండా, అంటే అహరోను వలె కాకుండా మేము ఈరోజు వెనక్కి ఉండిపోవాలి? మేము కూడా మోషే వలె అహరోను వలె ఆ దేవుని సన్నిధిలో దేవునితో మేము కూడా ఆ సంభాషణ నేర్పేందుకు గాను మేము కూడా సిద్ధపడాలి అనుకున్నారట.
అప్పటి వరకు దేవుడు తమకిచ్చిన పనిని అది కాకుండా ఇంకా ఎక్కువ కావాలి, నియమించిన దానిని కాకుండా ఎక్కువ కావాలని వారైతే కనుక ఆశపడి ఆ దేవుని సన్నిధిలో మోషేను అహరోను వాళ్ళైతే ఏదో సవాల్ చేసేటట్టుగా, ఏ మీరేనా మేము కాదా అనుకునేటట్టుగా వాళ్ళు ప్రయత్నించారు. ఎప్పుడైతే ఈ మాట అన్నారో అక్కడైతే కనుక మోషేకు అహరోనుకు మధ్యన మరి వాళ్ళైతే కనుక వాళ్ళిద్దరు వాళ్ళిద్దరితో అయితే కనుక వాళ్ళ వాదనకి ఎప్పుడైతే దిగారో చిన్న డిస్కషన్ అయితే జరిగింది. పైగా వీళ్ళు పుట్టిన ఈ ఆలోచన బట్టి మోషే మీద అహరోను మీద సమాజం అంతటికీ కూడా చెడు ప్రచారం చేయటం ప్రారంభించారట. ఏ మోషే అహరోన్లు మాత్రమే గొప్పోళ్ళ, ఏ వాళ్ళకి మాత్రం బలహీనత లేవా, వాళ్ళు మేము మాత్రం మనుషులు కాకుండా పోయామా, మేము కూడా అయితే కనుక దేవుని సన్నిధిలోకి వెళ్ళి యాజకత్వం చేయకూడదా? ఇది లోకంలో మనుషులు. ఇక్కడ కూర్చున్న మీలో కూడా ఇలాంటి బుద్ధి అని ఉంటే కనుక చూసుకోండి. ఇక్కడ కూర్చున్న మిమ్మల్ని ఎవరిని కూడా దేవుడు వద్దని మాత్రం అనడు, అందరూ అర్హులే. కాకపోతే అందుకు తగినట్టుగా జీవితం కూడా ఉండాలి కదా, అందుకోసం దేవునికి సమర్పణ చేసుకునేటట్టు ఉండాలి. చాలామంది ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా తమకు కాని పని పట్టుకోవటం కోసం నేను కూడా పాట పాడుతాను, ఏ నేను కూడా ప్రార్థన చేయలేనా, లేకపోతే నేను కూడా వాక్యం చెప్పలేనా, నేను కూడా సంఘంలో పెత్తనం చేయలేనా అన్నట్టుగా ఉంటుంది. ఈరోజు దేవుని సన్నిధి అన్న పేరే తప్ప ఎక్కడ చూసినప్పుడు కూడా సన్నిధి అంతా కూడా రాజకీయాలతో నిండిపోయిన పరిస్థితి. ఎక్కడ చూసినా కుళ్ళు కుతంత్రం, కుట్రతో మోసంతో కూడిపోయిన పరిస్థితి. ఒకరికొకరు పడదు, నేను గొప్ప నేను గొప్ప నేను గొప్ప అనుకున్నట్టుగా ఒకరి మీద ఒకరైతే కనుక ఏదో ఎత్తి చూపించుకోవడానికో కలహాలు పెట్టుకోవడానికో ఒకరినొకరు విమర్శించుకోవడానికి ప్రయత్నించేది. దేవుడనే పేరు అందరికీ అవసరం. ప్రపంచంలో ప్రతి ఒక్కరు కూడా దేవుడనే మాట దగ్గరికి వచ్చినప్పుడు తెలియకుండానే వినయంతో విధేయతతో ఉంటారు. కానీ చివరికి ఆ దేవుని సన్నిధిలోనే ఉండకూడని దౌర్భాగ్యమైన గుణాలన్నీ ఈ రోజున్నాయి. ఆ దేవుని సన్నిధిలోనే వాడకూడని విధంగా అయితే కనుక మనుషులు వాడుకునేటట్టుగా చెయ్యకూడని అయితే కనుక గొడవలు, అంటే రాజకీయాలు చేస్తూ లేకపోతే మరొకటి చేస్తూ గొడవలు పెట్టుకున్నాం, ఏదో ఒకటి మేము కూడా దేవునికి ఏదో చేయగలమని చెప్పడానికైతే కనుక మనుషులందరూ ప్రయత్నిస్తారు. అందుకని యేసుప్రభు వారు చెప్పారు కదా, దేవుని ఇల్లు అంటే దేవాలయం అని మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ దేవాలయాన్ని మీరు వ్యాపారపు కేంద్రంగా చేసేసారు. ఎక్కువ వ్యాపారం ఈరోజు దేవాలయంలోనే జరుగుతుందట. దేవాలయాన్ని ఒకళ్ళు కనుక ఆశ్రయం చేసుకుని ఈరోజు గొప్ప గొప్ప వ్యాపారస్తులు, కోట్లాది రూపాయలు సంపాదించే వాళ్ళందరూ కూడా వ్యాపారస్తులే. నా తండ్రి ఇంటిని మీరైతే కనుక దొంగల గుహగా మార్చేశారు కదా, దొంగలందరూ అక్కడ చేరి మేము గొప్పలమే మేము గొప్పలమే. ఎందుకంటే దేవుడు స్వయంగా దిగొచ్చి మాట్లాడు కదా, వెంటనే దేవుడు సమాధానం చెప్పడానికి ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా బరి తెగించి ఈరోజు దేవుని సన్నిధిలో ఉండకూడని విధంగా ఉంటున్నారు. మేము దేవుని సన్నిధికి వెళుతున్నామన్న పేరే తప్ప అక్కడికి నిజంగా అక్కడికి వెళ్ళి చేసేది ఒక సేవకుడు ఏం చేస్తున్నాడో ఈరోజు చాలామందికి అయితే అర్థం కాదు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక విశ్వాసం అక్కడికి వెళ్ళి ఎలా ప్రవర్తించాలో తెలియదు. ఓ సంఘ పెద్ద అనుకున్నప్పుడు తన బాధ్యత ఏంటో తెలియదు. ఎవరికి తోచిట్టు వాళ్ళు దేవుని పేరు మాత్రం చేయకుండా పనులన్నీ చేసుకుంటూ ఆ దేవుని నామానికి అవమానం కలిగిస్తున్నారు. ఇలాంటి పరిస్థితే ఒక విధంగా చూస్తే ఇప్పటికి మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం సాక్షాత్తు దేవుడు ఎన్నిక చేసుకుని ఒక విధంగా నియమించిన ఆ ప్రత్యక్షపు గుడారం ఏదైతే ఉందో అందులో జరిగే యాజకత్వ విషయంలో గొడవ పడ్డారట. ఆ యాజకత్వ విషయంలో గొడవ పడితే కనుక జరిగింది ఏంటో ఒకసారి చదువుతున్నాను చూడండి. పదహారు అధ్యాయము సంఖ్యాకాండం ఏ కోరహును గురించి అయితే మనం మాట్లాడుతున్నామో ఈరోజు వ్రాయబడిన ఆ కీర్తనలోని వంశాలు, ఆ కోరహు యొక్క పిల్లలైతే మాత్రం జరిగిన దానిని బట్టి బుద్ధి తెచ్చుకొని వారైతే మాత్రం ఈ చక్కటి కీర్తన అయితే కనుక వాళ్ళు రాశారు. కానీ ఈ కీర్తన రాయటానికి ముందు వారి పితరుడు అనుకున్న కోరహు చేసిన ఒకవేళ దుర్మార్గము లేకపోతే కనుక దౌర్జన్యం అని కనుక మనం అనుకునేటట్టయితే వారు చేసిన పని చదువుతున్నాను చూడండి. లేవీకి మునుమనముడును, కహాతునకు మనమడును, ఇసాహరు కుమారుడునకు కోరహు రూబేనీయులలో ఎలియాబు కుమారులైన దాతాను, అబీరాములు, పెలెతు కుమారుడైన ఓనును యోచించుకొని ఇశ్రాయేలులో పేరు పొందిన సభికులను సమాజ ప్రధానులైన రెండు వందల యాభై మందితో మోషేకు ఎదురుగా నిలబడి, ఆ మోషేకు ఎదురుగా లేచారట. ఏ ఏం చేశారని ఏం చేశారంటే కనుక, ఏ నువ్వేనా పెద్ద లీడర్ అని చెప్పుకున్నావంటే మేము లీడర్ అని కామని. ప్రతిరోజు ఈరోజు లోకంలోనూ గొడవలు అదే, నేను గొప్ప నేను గొప్ప, ఎవరి సొంత డబ్బా వాళ్ళు కొట్టేసుకోవటమే, ఎవరి సొంత డబ్బా వాళ్ళు. ఇంతకు చేసి పనులను బట్టి ఆ వ్యక్తి యొక్క గౌరవం ఆధారపడుతుందా, ఊరికే చేసుకున్న ప్రచారాన్ని బట్టి ఆధారపడుతుందన్న సంగతి ఒకసారి ఆలోచించుకోవాలి. ఈరోజు లోకమంతా కూడా ఈ రోజులో ఉంది, తమ దగ్గర ఏమీ లేకపోయినప్పుడు కూడా ఉన్నదన్నట్టుగా నిరూపించుకోవడం కోసం ప్రచారం, పైగా కలహం, ఏదో ఒక విధంగా అవతల వాడి మీద వేసే నింద, ఓర్వలేని తనంతోనో అసూయతోనో చివరికి మంచిను కూడా చివరికి చెడగొట్టేటట్టుగా అయితే కనుక ఈరోజు లోకంలో ఆలోచనలు. ఆ మోషేకు విరోధముగా లేచి మోషే ఆహారంలోకి విరోధముగా పోగుపడి మీతో మాకిక పని లేదు. ఎవరితో పని లేదు? వయసుకొచ్చిన పిల్లలకి అమ్మా నాన్నలతో పని లేదు, కరెక్టే కదా? వయసుకొచ్చిన పిల్లలకైతే కనుక అమ్మా నాన్నలతో పని లేదు. ఒకరి కనుక భార్య భర్త ఎవరి సంపాదన వాళ్ళు సంపాదించుకుని ఉంటే కనుక ఇంకా భార్య భర్త కాపురంతో పని లేదు. ఒకవేళ కనుక తమ కాళ్ళ మీద తాము లేచి నిలబడి ఒకవేళ కనుక బ్రతకగలిగే పరిస్థితి వస్తే ఇక కుటుంబంతో పని లేదు. లోకంలో మనుషులు అధికారులతో పని లేదు, నాయకులతో పని లేదు, మన పాలకులతో పని లేదు. ఇదేగా లోకంలో చాలామంది. వేరుండగోరువాడు స్వేచ్ఛానుసారుడు, అట్టివాడు లెస్సయిన జ్ఞానమునకు విరోధం. సహోదరులు ఐకమత్యము కలిగి ఉండటం ఎంత మనోహరం అంటాడు దేవుడు. అందరూ కలిసికట్టుగా ఉండండి, మీరు సమాజంగా బ్రతకండి. మనిషి సంఘజీవి, ఒంటరి కోతి కాదు తను. మనుషులు సంఘంగా బ్రతకాలి. అందరితో ఒకరికొకరైతే కనుక పెనవేసుకునేటట్టుగా, ఒకరి కష్ట సుఖాల్లో ఒకరు పాలు పంపులు పొందేటట్టుగా బ్రతకాలి. అంతేగాని నేనే పనికిరాను, ఎందుకు పనికిరాను అని చెప్పి నేనేదో సన్యాసం సేకరించి దూరంగా పారిపోతాను అనుకున్న మనిషి కాదండి. నేను కట్టుకున్న నా భార్య బిడ్డలైతే కనుక నేను చేయాల్సిన పనులు ధర్మాలు ఉన్నాయి కదా. నా భర్త విషయంలో నేను చనిపోయేంత వరకు నేను చేయాల్సిన పనులు ఉన్నాయి కదా. నేను పిల్లల్ని కనుక్కున్నంతగానో ఆ పిల్లల్ని అయితే కనుక నేను చూసుకోవాల్సిన బాధ్యత ఉంది కదా. ఈరోజు నేనంటూ బ్రతుకుతున్నాను అనుకుంటే నన్ను పోషిస్తున్న సమాజం ఎడల నేను నెరవేర్చవలసిన ధర్మం ఉంది కదా. కాబట్టి నేను ఎవరి వలనైతే పోషించబడుతున్నానో బ్రతుకుతున్నానో వారిని గురించి నేను కూడా ఆలోచించాలి కదన్న తపనతో మనిషి ఉండేటట్టు ఉండాలి. కానీ ఈరోజు అదేమీ లేదు.
ఎవరికి వాళ్ళు నీతో మాకు పని లేదు, ఎవరికి వాళ్ళే అవసరం ఉంటే ఒకలాగా, అవసరం లేకపోతే మరొకలాగా. ఇక నీతో మాకు పని లేదు. ఇక్కడ కూర్చున్న మీరు కూడా ఏదో ఒక రోజు నన్ను కూడా చూస్తే కనుక మీతో మాకు పని లేదు, మాకు ప్రార్థన చేయటం వచ్చేసింది, మాకు పాటలు పాడడం వచ్చేసింది, లేదా వాక్యం చదువుకోవటం చెప్పడం వచ్చేసింది అంటారా? అలాగే ఉంది ఈరోజు సమాజం దగ్గరికి వస్తేప్పటికల్లా అవసరం తీరిన తర్వాత ఏరు దాటాక తెప్ప తగలేసేటట్టు చాలామంది ఉన్నారు. ఈ మోషే లేకపోతే వీళ్ళందరూ ఎవరైతే ఈ దాతాను అబీరాము కోరహుల గురించి ఆలోచించినప్పుడు వాళ్ళ ఐగుప్తు బానిసత్వంలో కఠినమైన బాధలు పడేవాళ్ళు. మోషే రావటం వల్లనే వారికైతే కనుక విమోచన కలిగింది. ఆ మోషేని బట్టే ఈ రోజు కనుక వాళ్ళు స్వేచ్ఛ స్వతంత్రత పొందటానికి అవకాశం వచ్చింది. కానీ అదే మోషేను మాకు అక్కర్లేదంటున్నారు వాళ్ళు. అదే మోషేను వాళ్ళైతే కనుక అక్కర్లేదంటున్నారు. అవసరం తీరిపోయింది కదా, ప్రస్తుతం మేమందరూ స్వేచ్ఛగా వచ్చేసాం కదా. ఇక్కడ కూర్చున్న మన దగ్గరికి వచ్చినప్పుడు కూడా లోకంలో చాలామంది అనారోగ్యంతో ఉన్నంతసేపు కొంతమంది వ్యక్తులు కావాలి, ఆపదలో ఉన్నంతసేపు మరికొంతమంది వ్యక్తులు కావాలి, అవసరతలో ఉన్నప్పుడు మరికొంతమంది సహాయం కావాలి. ఈరోజు ప్రమాదంలో పడినప్పుడు, లేకపోతే ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు, లేదన్నా ఏదైనా లోకపరంగా అయితే కనుక మనం తట్టుకోలేనంత వేదన బాధ వచ్చినప్పుడు వాటి నుంచి బయ బయటపడటం కోసం, వాటి నుంచి ఉపశమనం పొందటం కోసం కొంతమంది వ్యక్తులు కావాలి. కానీ మనిషి వాడుకున్న తర్వాత, అవసరం తీరిపోయిన తర్వాత నీతో మాకిక పని లేదు. తల్లిదండ్రులకే ఇలా మాట చెప్తున్నప్పుడు ఇంకేముందండి? భార్యాభర్తలే ఒకరికొకరు ఇలా చెప్పేసుకుంటుంటే కనుక ఇంకా చేయగలిగింది ఏముంది? ఇక పిల్లల దగ్గరికి వచ్చినా, నాయకుల దగ్గరికి వచ్చినా, అన్నదమ్ముల దగ్గరికి వచ్చినా ఇలాగే మాట్లాడతారు. అవసరం ఉంటే ఒకలా మాట్లాడతారు, ఇంకా అవసరం తీరిపోయింది అనుకుంటే కనుక ఎవరి దగ్గరికి కూడా రారు. మీతో అయితే కనుక మాకు ఇక పని లేదు. ఏం చేస్తారట? సర్వ సమాజంలోని ప్రతివాడును పరిశుద్ధుడే, యెహోవా వారి మధ్యనున్నాడు, యెహోవా సంఘముల మీద మిమ్మును మీరేలా హెచ్చించుకున్నారనగా ఇక్కడున్న వాళ్ళందరూ గొప్పవాళ్ళే. ఏ మాకు తెలీదా రాజకీయం, ఏ మాకు తెలీదా ప్రార్థన చేయటం, మాకు తెలీదా మేము ఎలా బ్రతకాలో, మాకు తెలీదా? మాకు తెలుసు. ఇది ఒక సమయంలో అయితే కనుక మనిషి తన్ను తాను గొప్ప చేసుకునే పరిస్థితి వస్తే బూస్టింగ్ అంటారు కదా, మాకు తెలుసు. ఇక నేనైతే కనుక కాళ్ళు చేతులు వచ్చేసిన ఏ పని అయినా చేసుకోగలను, ఇక నీతో మాకు పని లేదు. తొలినాళ్ళు అమ్మ నాన్నలతో మొదలు పెట్టొచ్చేమో, వీళ్ళ భార్య భర్తలతో కూడా చెప్పొచ్చు, పిల్లలతో కూడా చెప్పొచ్చు, లేకపోతే కనుక స్నేహితులతో కూడా ఎలాగే మాట్లాడతారు కొంతమంది. వాడుకున్నంతసేపు వాడుకున్న తర్వాత నీతో మాకు ఇక పని లేదు. ఇదే మాట దేవునికి విరోధం అన్న సంగతి తెలుసుకోవాలి. కోపం వచ్చింది దానికి. తర్వాత స్టోరీ అయితే కనుక చాలా చిరాకుగా ఉంటుంది. వాళ్ళందరూ కూడా మోషేకు విరోధంగా మాట్లాడినప్పుడు మోషే బాధపడ్డాడటండి. మోషే బాధపడ్డాడు, నా జీవితాన్ని అయితే కనుక అర్పించుకున్నాను కదా, నాకున్న సుఖ సంతోషాన్ని అయితే కనుక వీళ్ళ కొరకు వదిలేసుకున్నాను కదా, నేనేంటి, నేను ఉండవలసిన పరిస్థితి ఏంటి, దేవుడు నన్ను తీసుకెళ్లి ఐగుప్తు రాజస్థానంలో పెట్టాడు. ఒకవేళ నేను సుఖపడి సంతోషపెడితే ఎలాంటి పనిహిమలతో నాకెందుకు అనుకునేటట్టయితే నేను హ్యాపీగా మహారాజులుగా బ్రతకగలను. కానీ వీళ్ళ పడుతున్న కష్టాల్లో వీళ్ళకు తోడుగా ఉండే వీళ్ళ విమోచించాలనే ఉద్దేశంతో వాటన్నిటిని వదిలిపెట్టుకుని ఇక్కడికి వస్తే వీళ్ళేమో నాతో పనిలేదని చెప్పి అన్నీ అయిపోయిన తర్వాత వాళ్ళకు స్థితికి వచ్చిన తర్వాత నన్ను వదిలిపెడుతున్నారు కదా. వెంటనే మోషే ఇంకేమీ మాట్లాడలేదట, సాగిలి పడ్డాడు, దండం పెట్టేశారట.
మోషే దండం పెట్టేశాడు. మీ పిల్లలు కూడా ఏదో ఒక రోజు మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నప్పుడు దండం పెట్టడం తప్ప చేయగలిగింది ఏమీ లేదు. మీ భర్త భార్య దగ్గరకు వచ్చినా, మీ స్నేహితుల దగ్గరకు వచ్చినా, ఎవరికైతే మీరు ఉపయోగపడ్డారో, ఎవరినైతే మీరు పెంచి పోషించారో, ఎవరినైతే కనుక మీరు ఆపదలు ఆదుకున్నారో వాళ్ళందరూ కూడా ఒక సమయంకి వచ్చినప్పుడు కల్లా మీకే విరోధంగా మాట్లాడటం ప్రారంభిస్తారు. ఇక మీరు చేయగలిగింది ఏంటి? ఆ సమయంలో మీరు చేయగలిగింది ఏమీ లేదు. మంచిది, సంతోషం. ఏమంటే కీడును కోరుకోలేం కదా. మనం ఎవరినైతే ప్రేమించి ఇన్నాళ్ళైతే కనుక వారిని మనమైతే సేవ చేసి వారిని పెంచామో వాళ్ళే మనకు విరోధంగా మాట్లాడితే ఏం జరుగుతుంది? మరి ముఖ్యంగా అయితే కనుక ఇది దేవుని సన్నిధిలో జరుగుతున్న సంఘటన అండి. దేవుడు చూస్తున్నాడు, ఆయన ప్రతి దానిని గమనిస్తున్నాడు. నువ్వు చేసే ప్రతి పనిని లోకంలో చేసేదానికే దేవుడు శిక్ష విధిస్తున్నాడు అనుకుంటే, నువ్వు సాక్షాత్తు దేవుని సన్నిధికి వచ్చి ఒకవేళ ఆ దేవుని సన్నిధిలోనే ఎలాంటి పనికి మాలిన మాటలు మాట్లాడితే అది ఎంత ప్రమాదానికి హేతు అవుతుందో తెలుసా? అది ఎంత ప్రమాదానికి హేతు అవుతుందో తెలుసా? ఎవరైతే కనుక ఈ విధంగా ఎదురుపడి మోషేతో అయితే కనుక మాకు ఇక పని లేదని మోషే ఎంత చెప్పినప్పుడు కూడా వాళ్ళు అడిగారట, మోషే పిలిచాడటండి. ఆ మోషే పిలిస్తే కనుక వాళ్ళు ఏమంటున్నారో చూడండి అక్కడ ఎనిమిదో వచనం చదువుతున్నాను. మోషే కోరహుతో ఇట్లనెను, లేవీ కుమారులారా వినుడి, తన మందిర సేవ చేయుటకు యెహోవా మిమ్మల్ని తన యొద్దకు చేర్చుకొనుటయు మీరు సమాజం ఎదుట నిలిచి వారు చేయవలసిన సేవ చేయునట్లు ఇశ్రాయేలు దేవుడు ఇశ్రాయేలీ సమాజముల నుండి మిమ్మల్ని వేరుపరచుట మీకు అల్పముగా కనపడునా? మీకు దేవుడికి చేసిన పనిని మీరు మర్చిపోతున్నారు. మీరైతే కనుక ఇచ్చిన అవకాశాన్ని మీరు పోగొట్టుకున్నారు అంటే కనుక ఎందుకు గొడవ ఎందుకు, రండి మీకైతే కనుక న్యాయం చెప్తాను, మీకు తెలియాల్సిన విషయం ఒకటి ఉందని చెప్తానని మోషే వారిని పిలిచాడట. ఆ పిలిస్తే కనుక వాళ్ళు ఏమన్నారో చూడండి అక్కడ పన్నెండు వచనం. అప్పుడు మోషే ఎలియాబు కుమారులైన దాతాను అబీరాములను పిలువనంపించాను. అయితే వారు, మేము రాము, నువ్వు పిలిచినప్పుడు కూడా నువ్వు మోషేవైతే మాకేంటి, నువ్వు ఇశ్రాయేలు విమోచిస్తే మాకేంటి, ఒకప్పుడు మమ్మల్ని రక్షిస్తే మాకేంటి, ఈ రోజు మేమైతే కనుక పెద్దోళ్ళం అయిపోయాం, కాబట్టి మేమైతే కనుక నీ దగ్గరికి రాము అని చెప్పి వాళ్ళైతే అడ్డంగా సమాధానం చెప్పారట. ఎవరు నష్టం అనుకున్నప్పుడు చూడండి, ఎవరెవరు ఇబ్బంది పడబోతున్నారో చూసుకోవాలి. ఎప్పుడైతే కనుక వాళ్ళు చేసిన పని అలా ఉందో, వాళ్ళు చేసిన పని ఎలా ఉందో చూడండి అక్కడక్కడ జరిగిన మాట ఇరవై వచనం దగ్గరికి వస్తే, అప్పుడు యెహోవా మీరు ఈ సమాజము నుండి అవతలికి వెళ్ళుడి, క్షణంలో నేను వారిని కాల్చివేయుదునని మోషే అహరోనులతో చెప్పగా వారు సాగిలపడి, సమస్త శరీరాత్మలకు దేవుడు అయిన దేవా, ఈ ఒక్కడు పాపము చేసినందున ఈ సమస్త సమాజం మీద నీవు కోపడుదువా? ఆ ఒక్క కోరహుగాడు తన కోరకూడని పదవి కోసం చేసిన పనిని బట్టి దేవుడు కోపం ఎంతమందికి వచ్చిందంట? మొత్తం సమాజం అంతా కూడా. ఎందుకంటే ఒక్కడ మొత్తం చెడగొడతాడు చెడగని. తా చెడ్డ కోతి వనమెల్లా చెరిచిందన్న ఉద్దేశంతో ఇలాంటి పనికి మాలిన వాడు ఎవడో ఒకడు ఉంటాడు. వాడి వల్ల అయితే కనుక దేశం చెడిపోద్దండి, వాడు ఒక్కడి వల్ల సమాజం చెడిపోద్దండి, వాడు ఒక్క వల్ల సంఘం చెడిపోద్దండి. ఎవరైతే కనుక పెత్తనం కోరుకునే వాళ్ళు ఉంటారో, నాకు పెత్తనం కావాలనుకునే వాడి వల్ల చాలా ప్రమాదం అండి. నాకంటూ వేరుగా ఉండాలి, నేనేంటో చూపించాలి, నా చేతిలో కూడా పది మంది ఉండాలని కొంతమంది ఆలోచిస్తూ ఉంటారు. ఇలాంటి వారి వల్ల సమాజానికి చాలా చేటండి.
సమాజం వీడి వల్ల చెడిపోతే మిగతా వాళ్ళందరూ కూడా అయితే కనుక వారిని బట్టి శాపగ్రస్తులుగా మారిపోతారు. ఆ శాపగ్రస్తమైన స్థితిగతిని బట్టి దేవుడు వారిని తగలబెట్టేస్తానంటే మోషే దేవుని సన్నిధికి వెళ్ళి అయితే కనుక క్షమాపణ కోరుకున్నట్టు, ప్రభువా ఒక్కడు చేసిన తప్పు కదా, ఆ ఒక్కడిని బట్టి నువ్వు వీళ్ళందరినీ నువ్వు కోపపడతావు అనుకున్నప్పుడు వెంటనే దేవుడు చెప్పాడట, అయితే ఎవడైతే తప్పు చేశారో, ఎవరైతే వాడి పక్షాన్ని చేరారో వారందరూ అక్కడ ఉండండి, మిగిలిన వారందరూ ముందు అక్కడి నుంచి పారిపోండి అన్నారట. మిగిలిన వారందరూ కూడా వారిని పారిపోమన్నప్పుడు వెంటనే ఆ తప్పు చేసిన వాడు ఎవడైతే ఉన్నాడో, దుర్మార్గతంగా ఆలోచించేవాడు ఎవడైతే ఉన్నాడో వాడిని వదిలిపెట్టేసి మొత్తం అందరూ పారిపోయారట. వాడిని అంటి పెట్టుకుని ఉన్న వాళ్ళు కొంతమంది అక్కడ ఉండిపోయారు. పారిపోయినప్పుడు ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే, ఎవరైతే కనుక నిజంగా దేవునికి విరోధంగా మోషేకి విరోధంగా మాట్లాడాడో ఆ కోరహు కుమారులు కూడా తండ్రిని విడిచిపెట్టి పారిపోయినట్టు వాడు. అంటే తమ తండ్రి కూడా చేసింది తప్పన్న సంగతి వాళ్ళు ఒప్పేసుకున్నారు. అది కోరహు కుమారుల యొక్క గొప్పతనం. తమ తండ్రి దుర్మార్గంలో వాళ్ళు పాలు పంచుకోవడానికి ఇష్టపడలేదు, కానీ తమ తండ్రి చేస్తున్న తప్పును వాళ్ళైతే ఖండించారు. వెంటనే ఆ కుమారులు అయితే కనుక అక్కడి నుంచి పారిపోయారు. వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత దేవుడు వెంటనే వారినైతే అగ్నితో మొత్తం వాళ్ళు తప్పు చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, దేవుని సన్నిధిలో తిరుగుబాటు చేసి సమాజానికి ఎవరైతే కనుక తప్పు త్రోవలో నడిపించడానికి ప్రయత్నాలు చేస్తున్నారో వారందరినీ కూడా దేవుడు తగలబెట్టేశాడట, అగ్నితో కాల్చేశాను కదా అంట. కానీ తండ్రి కాలిపోతున్న సమయంలో, తండ్రి దేవుని శిక్షణ అనిపిస్తున్న సమయంలో ఈ ఎవరైతే ఉన్నారో ఆ కుమారులు అనుకున్న వాళ్ళు, అతను కోరహ యొక్క కుమారులు ఎవరైతే ఉన్నారో వారు అక్కడి నుంచి అయితే కనుక పారిపోయారట. వాళ్ళు పారిపోయి తమ ప్రాణాలు రక్షించుకోవడమే కాకుండా ఇప్పుడు దేవుని సన్నిధిలో అయితే కనుక వాళ్ళు పనిచేస్తూ దేవునికి సాక్షులుగా ఉన్నారు. ఆ తండ్రి చేసిన తప్పులో పాలు పంపులు పొందకుండా ఎవరైతే తప్పుకున్నారో వారు ఈ కీర్తన రాశారు. ఇక్కడ కూర్చున్న మీ దగ్గరికి వచ్చినప్పుడు కూడా కొన్ని సందర్భాల్లో కట్టుకున్న వాళ్ళు కూడా చేయకుండా ఘోరమైన పాపం చేస్తారు. మన కన్న తల్లిదండ్రులు కూడా కావచ్చు. వెళ్ళిపోండి, వాళ్ళ దగ్గర కూర్చుంటే కుదరదు, వాళ్ళ పాపంలో మీరు కూడా తగలబడిపోతారు. పద్దెనిమిది అధ్యాయం ప్రకటన గ్రంథం చదువుతున్నప్పుడు కూడా దేవుని ఆజ్ఞ ఒక విధంగా హెచ్చరిక ఉంటుంది, వెళ్ళిపోండి, వారి పాపంలో మీరు పాలు పంపులు పొందకుండా మీరు దూరంగా పారిపోండి. మీరు దుష్టుల దగ్గర కూర్చుంటే, పాపుల దగ్గర కూర్చుంటే, అపాసకుల దగ్గర కూర్చుంటే ఊరు కూడా దేవుడు వారి మీదకి పెళ్ళునే దిగి వచ్చే అగ్ని శిక్ష ఏదైతే ఉందో అది మీతో కూడా వస్తుంది. వారితో పాటు మీరు కూడా నాశనం అయిపోతారు. ఒకవేళ వాళ్ళు తప్పు చేస్తున్నారన్న సంగతి తెలిస్తే తండ్రి అని కూడా చూడొద్దు, తల్లి అని కూడా చూడొద్దు, కట్టుకున్న భర్త భార్య అని కూడా చూడొద్దు. మీరు పిల్లలను మరొకను దురభిమానం చూపించకండి. దురభిమానము పాపం. అభిమానం చూపించట్లో తప్పు లేదు. మీరు దురభిమానం చూపిస్తున్నారు. అక్కడ జరుగుతున్నది అన్యాయమైన సంగతి తెలుసు కూడా, అక్కడ జరుగుతున్నది ఘోరం, లేకపోతే దేవుని నామానికి ఇది అవమానమని తెలుసు కూడా మీరు చూసి చూడనట్టుగా ఉంటే కనుక అందులో మీరు కూడా పోతారు. ఆ రోజైతే కనుక సమాజాన్ని బట్టి దేవుడైతే కనుక చేసిన హెచ్చరిక.
అప్పుడు ఆ శిక్షలోంచి తప్పించుకున్న కోరహు కుమారులు ఈ కీర్తన రాస్తూ వాళ్ళు ఏమంటున్నారో చూడండి అక్కడ నాలుగు వచనం, నీ మందిరమునందు నివసించువారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతిస్తారు. ప్రభువా, పెత్తనం చేయటం కోసం కాదు, ఈ మందిరంలో మాకు ప్రాధాన్యత ఉందా లేదా, ఇక్కడ మా గౌరవాభిమానాలు దక్కుతున్నాయా లేదని ముఖ్యం కాదు ప్రభువా. ఇంతకు అసలు నీ మందిరంలో నుంచోటమే మాకైతే కనుక ఘనం, నీ సన్నిధికి రావటమే అదో గొప్ప అదృష్టం. ఇలా వస్తే చాలు. ఇది కాకుండా వచ్చి మేము వేరు వేరు ఆలోచనలు చేస్తే కనుక శిక్షకు లోబడిపోతాం. అగ్నితో దేవుడు మమ్మల్ని తగలబెట్టేస్తాడు కదా. కాబట్టి నీ మందిరమందు నివసించే మేమైతే కనుక ధన్యులం. ఎంతగా అనుకున్నప్పుడు కింద వస్తే పదవచనం అంటాడు, నీ ఆవరణంలో ఒక దినము గడుపుట. మందిరంలో కూడా అంటలేదు, ఆవరణంలో. ఆ కోర్టు యార్డ్ అని ఏదైతే అంటారో బయట ప్రపంచం, ఒక విధంగా చూస్తే మందిరం ఉంటే కనుక దాని బయట ఆవరణ ఉంటుంది కదా. నీ ఆవరణంలో ఉంటే చాలు, మేము ఎక్కడికో వద్దు, మేము వేరు వేరు చోటైతే కనుక వెళ్ళాం. నీ మందిరంలో ఉండి లోపలికంటే వెళ్ళి ఏదో చేసేసి అవన్నీ ఎందుకు మాకు? నీ ఆవరణంలో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టం. భక్తిహీనుల గుడారంలో నివసించుట కంటే నా దేవుని మందిరపు ద్వారమునొద్దనుట నాకు ఇష్టం. ఆ గుమ్మం దగ్గరికి రానిస్తే చాలు, ఆ దేవుని మందిరపు గుమ్మం దగ్గరికి మమ్మల్ని రానిస్తే చాలు, ఇంకంతకంటే ఎక్కువ కోరుకోవట్లేదు. మాట అర్థమైందా? ఈరోజు గుమ్మం దగ్గర ఉండటానికే వాళ్ళైతే కనుక అంత ఆసక్తి చూపిస్తున్నారు అనుకుంటే, ఆ విషయంలో అయితే కనుక తండ్రి చేసిన తప్పును కూడా వాళ్ళైతే కనుక వాళ్ళైతే ఖండించి తండ్రి దగ్గర నుంచి తప్పుకుని తండ్రి శిక్షలోంచి వాళ్ళైతే కనుక తప్పించుకున్నారనుకుంటే వీళ్ళు ఏం చూస్తుంటారో మీరు గమనించారు. చాలామంది దేవుని సన్నిధిలో పనిచేసే వారికి కూడా విలువ తెలియట్లేదు, భయం లేదు చాలామందికి. ఎంతసేపు దేవుడు అనుకుంటే వీళ్ళ దృష్టి అయితే కనుక వేళాకోళంగా కనపడుతున్నాడు. ఏదైనా అక్కడికి వెళ్ళి కన్నీళ్లు పెట్టుకుని ప్రార్థన చేస్తే కనుక దేవుడు అంగీకరిస్తాడు, ఆయన ఊరికే లొంగిపోతాడు. ఆయన అల్ప సంతోషి కాదండి, ఆయన అల్ప సంతోషి కాదు. మీరు అనుకుంటున్నారేమో ఆ దేవుని యొక్క చిత్తాన్ని మార్చటం ఎవరి వలన కాదు. ఆయన నియమించిన క్రమం ప్రకారమే నీ జీవితంలో జరుగుతుంది తప్ప నువ్వు కోరుకున్నట్టుకైతే మాత్రం అది ఏది ఉండదు. నేను అనుకుని ఏదైనా సాధిస్తాననుకుంటే కుదరదు. దేవుడు ఏర్పరిచిన మార్గములను స్థిరముగా ఉంచుతాడు ఆయన. అది నిన్న నేడు నిరంతరం ఒకటే రీతిగా ఉంటుంది. మాట ఇస్తే కనుక ఆ దానికి అలా కట్టుబడతాడు ఆయన. అంతేగాని మనకు తోచినట్టుగైతే కనుక ఆ సమయానికి మనమేదో గొప్ప చేసుకోవడం కోసం ప్రయత్నించడం చేసామనుకోండి, చివరికి దేవుని దృష్టిలో శిక్ష పొందుతాం. అందుకు నేను అంటున్నాడు, వద్దు బాబు, లోపలికి కూడా వెళ్ళను. మా నాన్న అయితే కనుక లోపలికి వెళ్ళాలి, అక్కడ ఏదో చేశారని చివరికి ప్రాణాల మీద తెచ్చుకున్నాడు. ఒకవేళ కనుక ఆ పరిస్థితి మాకు వస్తే ఈరోజు మేము ప్రాబ్లంలో పడతాం. కాబట్టి మా నాన్న చేసిన పనిని బట్టి మేమైతే మాత్రం అటు వెళ్ళం. కానీ మా నాన్న చేసిన పని మేము కోరుకోం, కానీ జస్ట్ ఆ దేవుని మందిరపు ద్వారమునొద్ద మమ్మల్ని ఉండనిస్తే అది చాలు. నీ మందిరపు ద్వారమునొద్ద గడపనొద్ద కనిపెట్టుకుంటే సరిపోద్ది కదా. ఈరోజు మన దగ్గరికి వచ్చినప్పుడు కూడా మనకు కొలిచి ఇచ్చినంత మేర ఉంటుందంట. మన పరిమితులు దాటితే దేవుని నుంచి శిక్ష అనుభవించవలసిన పరిస్థితి వస్తుంది. మనకంత అవసరమా?
నిన్ను ఎక్కడ ఉండమన్నాడో నీ పరిమితులు ఉంటాయి కదా, నీ పొలిమేరలను ఏర్పరిచిన దేవుడు. నువ్వు ఏ పని అప్పగిస్తే ఆ పని నమ్మకంగా చేయలే తప్ప దేవుని సన్నిధిలోకి వెళ్ళి మనం చేయకుండా పనులు చేస్తే పరోక్షంగా దేవుని యొక్క శిక్షణ పొందుకునే పరిస్థితి వస్తుంది. నీ బాధ్యత ఏంటి, నీ ధర్మం ఏంటి, మీకు నియమించిన కట్టడి ఏంటో చూసుకోండి. ఈ రోజైతే కనుక ప్రపంచవ్యాప్తంగా ఏదో పునరుద్ధాన దినం అన్న ఉద్దేశంతో విశ్రాంతి దినము పరిశుద్ధ దినముగా అందరూ ఈరోజు దేవుని సన్నిధికి వెళ్తారు. వెళ్ళినప్పుడు మీ పని ఎంతవరకు ఉందో అంతవరకు చూడండి, మీకు అప్పగించిన బాధ్యత ఏంటో అంతవరకు నెరవేర్చండి. అలా కాకుండా ఎవరో ఏదో చేస్తున్నారు కనుక నేనెందుకు చేయకూడదని ఎగబడి వెళ్ళిపోకండి. ఒకవేళ కనుక కాని విషయాల్లో కనుక మీరు వేలు పెట్టినట్లయితే ఇదిగో ఇలాంటి ఇబ్బందికరమైన పరిస్థితిని మీరు ఎదుర్కోవాలి. వాడు చేసిన పనిని కొడుకులు కూడా సమర్థించలేదు అనుకుంటే కోరహు ఎంత తప్పు తప్పు చేస్తుంటాడో ఒకసారి ఆలోచించండి. ఆ తండ్రి చేసిన తప్పును కూడా వాళ్ళైతే కనుక ఎండగట్టేశారు. మా తండ్రి చేసింది తప్పు, దేవుని సన్నిధిలో ఇలా తిరుగుబాటు చేయటం తప్పు, కోరకూడదు కోరటం తప్పు కదా, అందుచేతనే మా తండ్రి అయితే కనుక శిక్ష అనుభవించాడని చెప్పి అందులోంచి వాళ్ళైతే కనుక పారిపోయారు. ఈరోజు మన పిల్లలకి ఆ శిక్ష వచ్చే పరిస్థితి మాత్రం రానేకండి. మీరు కూడా దేవుని సన్నిధిలోకి వచ్చినప్పుడు సనుగులు గొణుగులు అదే రాస్తుంది అక్కడ చూడండి. ఆ పదహారు అధ్యాయంలో చదువుతున్నప్పుడు ఆ కోర అయితే సనుక్కుంటున్నాడట, అబ్బో ఎంతసేపు వాళ్ళేనా మేము కాదని. నీకు ఇచ్చింది చూడు, ఎవరి గురించి నీకెందుకో, ఎవరి బరువును వాళ్ళు మోసుకోవాలి, ఆ బరువును బట్టి వాళ్ళు బాధపడతారు, మధ్యలో నీకెందుకో. పక్కోళ్ళ గురించి మనం ఆలోచించకూడదు కదా. నేను సన్నంగా ఉన్నాను వాళ్ళు లావుగా ఉన్నారని మీరు ఎప్పుడైనా అన్నారా? లేకపోతే మీరు లావుగా ఉన్నాను సన్నంగా ఉన్న వాళ్ళ గురించి మీరు ఏడిస్తే కనుక ఉపయోగమా? మీరు చేసుకోండి. మీరు సన్నగా ఉండాలా లావుగా ఉండాలనేది అది మీ చేతుల్లో ఉంది. పక్కోళ్ళ మీద పడి ఏడిస్తే ఎట్లా? దేవుడు మీ తలాంతు చొప్పున, ఎవరి సామర్థ్యము చొప్పున దేవుడు వారికి తలాంతులు ఇచ్చాడు. ఆ తలాంతులు మీరు దేవుని సన్నిధిలో వినియోగించిన రోజున మీకు దేవునికి కూడా అయితే కనుక ఆ సంతోషం కలిగించినట్టుగా ఉంటుంది. మీరు దేవుని బట్టి ఆనందపడతారు, దేవుని నామానికి మహిమ కలుగుతుంది. తద్వారా దేవుని యొక్క దీవెన మీరు పొందటానికి అవకాశం ఉంటుంది. మరి అట్టి కృప ప్రతి ఒక్కరు కూడా పొందుకునేటట్టుగా అలనాడు కోరహు కుమారులు ఏదైతే కనుక ఒప్పుకున్నారో వాళ్ళ తండ్రిని గురించి కూడా ఆలోచించకుండా దేవుని గురించి మోషేని గురించి ఎలాగైతే కనుక వాళ్ళు అంటి పెట్టుకుని ఉన్నారో అట్టి స్థితిలో మనం అందరం ఉండాలని అని చిత్తాన్ని అనుసరించాలని మిమ్మల్ని అందరినీ మనసారా కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.